నా చిన్న పెండకాల గ్రామము ఉసుక ఉసుకా దానికి వాళ్ళు లోడింగ్ చేశారు చిన్నపిండకాయలు గ్రామము నేను ఇసు ట్యాక్టర్ ఓనర్ని మమ్మల్ని అయితే ఎవరు డబ్బులు డిమాండ్ చేయలేదు ఆ పిల్లోడు మా ఊరు పిల్లోడు డ్రైవర్ అనే పిల్లోడు ఊరికి నిన్న తప్పుడు ప్రచారం ఇచ్చినాడు ఎమ్మెల్యే వాళ్ళు డబ్బులు తీసుకున్నారు మమ్మల్ని కొట్టి ఇట్లా టాచర్ పెడుతున్నారు అని మేము తోలబట్టి పదిహేనులు అయితే కూడా మమ్మల్ని ఎవరు ఇంతవరకు ఒక రూపాయి అడిగింది లేదు మా దగ్గరికి వచ్చి మాట్లాడింది లేదు ఆ పార్టీ వైఎస్ఆర్ లో పిల్లోడు ఇంకా తప్పుడు ప్రచారం అంతే నిన్న ఆ పిల్లలుంది సార్ అసలు బండి కూడా లేదు అరేకల్ అని రాము అని టిప్పర్ పట్టుకుని ఆ పిల్లోడు ఫ్రెండ్ వాళ్ళిద్దరు అక్కడ వెళ్తే ఇట్లా ప్రసారి దగ్గర వచ్చి వాడు ఊరికి తప్పుడు ప్రచారం చేసినాడు అంతా వైఎస్ఆర్ వాళ్ళే చెప్పించినారు ఆ పిల్లోని ఏదన్నా డబ్బులు ఇచ్చినట్ల ఎవరన్నా పిల్లోని వచ్చి డబ్బులు అడిగినట్ల ఆ పిల్లోని బండి ఎవరైనా పట్టించినట్లు ఏదన్నా రుచి ఉంటే కూడా తొలగని వచ్చి స్టేషన్ దగ్గర కానీ పెద్దోళ్ళు ఎవరి దగ్గర కానీ నిరూపించమాను ఎందుకంటే మేము బతికే వాళ్ళు ట్రాక్టర్ వాళ్ళు అందరికీ ఇప్పుడు ఇబ్బంది అవుతుంది ఆ పిల్లోడు మాట్లాడిన విషయము సార్ మేము ఇక్కడ చిన్నపిండ నుంచి టౌన్లోకి వేసుకొస్తున్నాము మమ్మల్ని అయితే ఎవరు ఒక రూపాయి అడిగింది లేదు సార్ వాళ్ళు సార్ వాళ్ళు కూడా ఏమన్నారంటే ఎక్కడెక్కడో వచ్చి దండ చేసుకుని ఎక్కువ రేటుకి ఇసుక అమ్ముతున్నారు ఆ దోన్లోనో గవర్నమెంట్ ఫ్రీ ఇచ్చి తమ్ము ఇసుక అని చెప్పినారు కదా తక్కువ రేటుకే ఇసుక అమ్మాలని ఎమ్మెల్యే వాళ్ళు అంత బండి నంబర్లు రాసిచ్చి ఒక సరైన రేటుకి మీరు ఇసుక ఇంటి వాళ్ళకి ఒక మీరు బండి బాడి ఒకటే తీసుకొని ఇంటి వాళ్ళకి ఇసుక అమ్మాలని ఎమ్మెల్యే వాళ్ళు మూడు రోజుల నుంచి చెప్పినారు సార్ మాకు కూడా చెప్పినారు సార్ సార్ బీజేపీ నాయకులు అంటే ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పినాడు కదా సార్ ఇప్పుడు మేము ట్రాక్టర్ లో ఇసుక తోలుకుంటున్నాం కదా మాకి దెబ్బ సార్ రేపు అంటే వచ్చి నిలబెడతారు ఇప్పుడు ఏమన్నా సార్ వాళ్ళకి చెప్పడము ఎవరితో ఏమన్నా డబ్బులు తీసుకున్నామా ఇట్లా ట్రాక్టర్ వాళ్ళు ప్రచారం చేసినారు కదా నిరూపించాలంటే ఇచ్చిండేదా రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్ అది ఇక్కడ నైట్ మొన్న తాగి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు మమ్మల్ని అయితే ఎవరు ఒక్క రూపాయి డబ్బులు అడిగింది లేదు వాళ్ళు ఏం చెప్పినారు అదే ఎక్కువ రేటుకి మీరు ఇసుక అమ్ముతున్నారని మాకు కంప్లైంట్ వచ్చింది ఇండ్లో రేటు గవర్నమెంట్ నుంచి ఇసుక ఫ్రీ ఉంది కదా మీరు ఓన్లీ ట్రాక్టర్ బాడగొట్టే తీసుకొని తక్కువ రేటుకి ఇసుక ఇంట్లో వాళ్ళకి వెయ్యాలా ఎవరో పత్తి పండు వాళ్ళు వచ్చినారు వాళ్ళు వచ్చినారని మాకు కంప్లైంట్ వచ్చింది మీ బండి నెంబర్లలో మాకు ఈ ఎవరెవరు ఎక్కడ ఏం అమ్ముతారనే మాకు తెలుస్తుంది కదా అని చెప్తున్నారు సార్ వాళ్ళంతా పేరు లక్ష్మణ్ సార్ చిన్న పిండకలు సార్ నిన్న జిల్లా కృష్ణ అనే పిల్లోడు గ్రామానికి సంబంధించిన విషయం మాట్లాడాలి కానీ లేనిపోయిన ఆరోపణలు చేయడము చాలా బాధకరమైనటువంటిది ఇంకా మిగతా ట్రాక్టర్లు కూడా కోరుకునే వాళ్ళకి ఇబ్బంది పడతారని చెప్పి కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఎవరు కూడా డబ్బులు డిమాండ్ చేసింది లేదు ఈ రోజు వరకు కూడా ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో బండ్లు నిలబెట్టుకుని కాసి మూల కొంతమంది అమ్ముకున్నాం కానీ ఈరోజు ఫ్రీగా వచ్చిందని చెప్పి ట్రాక్టర్లు ఇసుక తోలుతుంటే దుష్ప్రచారం చేయడం చాలా బాధకరం ఎందుకంటే ఎవరు కూడా డబ్బులు అడిగింది లేదు ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తెప్పియ్యాలని చెప్పే తప్ప ఈ ఆరోపణ చేయిస్తున్నారు కానీ బిల్లా కృష్ణ అనే పిల్లోడు వాడు ఏం మాట్లాడాలో వానికే తెలియదు వానికి వాన బండి ఏం ఏంటో వాన బండి లేదు వాళ్ళు ట్రాక్టర్ మీద తోలడం లేదు వాన బండి ఇంటి దగ్గర ఉంది వేరే వాళ్ళు తిప్పర్తో ఇంత వచ్చి ఇలాంటి ఆరోపణలు చేస్తే మంచిది కాదు కూడా రేపు ఉన్న వాళ్ళకు కూడా చెడ్డ పేరు ఊళ్ళో ట్రాక్టర్ ఓనర్ చాలా చెడ్డ పేరు ఇది అమౌంట్ తీసుకొని ఇట్లా పనులు చేస్తారని తగదు కూడా బాగా మంచి పని కాదు కాబట్టి ఇలాంటి ఆరోపణలు ఎవరు కూడా చేయకూడదు కూడా గ్రామ తరఫున నేను తెలియజేయాలని చెప్పి కూడా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇంకొకటి వైఎస్ఆర్ ఈడీలతో కుమ్మక్కై ఈ మాటలు ఆ పిల్లలతో అనిపించింది కూడా వాస్తవం తెలిసిన విషయం చెప్తున్నా నా పేరు తెలియదు ఆయనతోన ఉన్నాయని చెప్పి అని చెప్పి ఆ పిల్లలతో అనిపించినారు కాబట్టి ఇలాంటివి చేసి మేము కూడా నిరూపిస్తే మేము సిద్ధంగా రాజీనామా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం మాకు కానీ ఎవరు కూడా ఈ రోజుకి ఊర్లోనే అయినా కానీ టౌన్లో కానీ ఎవరు రూపాయి కూడా ఆశించే ప్రసక్తే లేదు ట్రాక్టర్లు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా డబ్బులు అడగలేవు ఎవరు ఈ రోజు ఫ్రీ వచ్చినప్పుడు డబ్బులు ఎందుకు అడుగుతారు కానీ ఇలాంటివి చేయకూడదు అని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటున్నాను ఇప్పుడు చిల్లక జయరాములు చిన్నపిండల గ్రామం లేదు సార్ ట్రాక్టర్ అంటే మా తోడడం లేదు లేదు సార్ మా ఊరు ట్రాక్టర్ అంటే లేదు సార్ ఉన్న విషయం చెప్పాలో లేని అని అవన్నీ చెప్తే మనం కూడా ఉండాలి కదా సార్ అస్సలు చేయలేము మా ఊర్ ఎవరు చూడలేదు లేదు